హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రత్నాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఏం పని చేశానంటే, ప్రతిరోజు మనకున్న పనులేనా అనమాట. ఇదంతా గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకున్నాను ఇప్పుడే. ఇదిగో ఇక్కడైతే చాయ్ అయితే పొద్దున్న లేసి చాయ్ పెట్టాను, అన్నం చేశాను అనమాట. అన్నం చేశాను, అన్నము పప్పు అన్నీ చేశాను అనమాట. ఇవన్నీ బాసాలు అయితే కడుక్కోవాలి. ఎవరు చేస్తారు ఫ్రెండ్, మనం తప్పక ఎవరు చేసుకోరు, అందరూ వెళ్ళిపోతారు తినేసి. మగపిల్లలు కదా, ఏం చేయరు. ఎప్పుడైనా హెల్ప్ చేస్తేనే ఏమంటారు, మగపిల్లలు హెల్ప్ చేస్తేనే. మొన్న నేను వీడియోలు పెట్టాను, ఏమన్నారు, నువ్వు బాసాలు కడుగుతున్నావా అది ఇది అని అన్నాడు. ఎప్పుడైనా ఒకసారి బాసాలు కడిగితేనే అట్ట అంటారనమాట. ఇదిగో పప్పు కానీ చేశాను, ఇప్పుడు అన్నం తినేసి వెళ్ళిపోయారు పిల్లలంతా. సామాన్ అంతా ఇదంతా సర్దుకోవాలి, కడగాలి, ఇల్లు తుడవాలి, ఇల్లు ఊడ్చి తుడవాలన్నమాట. పూజ కానీ చేసుకోవాలి ఈరోజు. నిన్నన్ని పూజ సామాను కడిగేసుకొని మొత్తం అయితే పూజ అయితే చేశాను నిన్న. ఇప్పుడు కానీ చేయాలి, పూజ చేయాలి. ఇప్పుడైతే ఇంకంతా ఇదంతా ఇల్లు అయితే ఊడ్చి ఇంకా మళ్ళీ పూజ చేసుకోవాలన్నమాట. మనకు రూమ్లో మనకి ఏం పని ఉంటుందని అందరూ అనుకుంటారు. ఇప్పుడు దాకా ఈ పక్క గుడ్లన్నీ తీసి అన్నీ అంత కింద వేసుకున్నారు పిల్లలు, పక్క అంతా ఊడి అన్నీ తీసేసినాను, అన్ని పక్క గుడ్లన్నీ ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా బెడ్రూమ్లో అయితే మస్తు పని అయితే ఉంది. వాళ్ళకి ఏం పని ఉంది అనుకుంటారు కానీ మనకైతే మస్తు పనులు అయితే ఉన్నాయి. ఇక్కడ చాయ్ తాగి ఇదిగో గ్లాస్ ఇక్కడ వేస్తారు. మా పిల్లలకి ఏం తెలుసు ఫ్రెండ్స్, వాళ్ళకి ఏం తెలియదు. ఇక్కడ ప్యాంట్ ఇప్పారు, ఇక్కడ కండ వేశారు, అదేదో కవర్ తినే కవర్ తెచ్చి ఇక్కడ వేశారు. వాళ్ళకి మగ పిల్లలు తెలియదు. అదే ఆడపిల్ల అయితే అన్నీ సర్దుకుంటుంది. ఇంకేదైనా మనకు తప్పదు. ఆడపిల్లలు ఉంటే పర్వాలేదు, మనకి ఏదో హెల్ప్ చేస్తారు. మనకి ఏం చేయరు. నేను ఒక్కదాన్ని చేసుకోవాలి, మగ పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరికి ఏం తెలుసు. పొద్దున్న వేస్తారు, వాళ్ళకి కావాల్సిన బట్టలు తీసుకొని తీసుకెళ్తారు అనమాట. ఆ చెలుపులో బట్టలు కానీ 2 రోజులకు ఒకసారి మడత పెట్టినా కానీ ఈ బట్టలు ఏం చేస్తారు, అట్లే తీసేసుకొని కుప్పలు కుప్పలు కనిపిస్తే తీసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి, లేకపోతే అట్లనే నెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ సర్దాలి, ఇవన్నీ సర్దుకోవాలి, కావాల్సినవి తీసుకుంటారు. పొద్దున్న 6 గంటలకు 5 గంటలకు వెళ్ళిపోతారు అనమాట వాళ్ళంతా. ఇదిగో 3 రోజుల నుంచి ఊరు నుంచి వచ్చాను అనమాట. 3 రోజుల నుంచి బట్టలన్నీ అంతకుముందు ఇప్పి పెట్టినవి, మళ్ళీ నేను ఊరు నుంచి వచ్చినవి మొత్తం ఉతికేసి ఇక్కడైతే పెట్టాను. వాళ్ళకి కావాల్సినవి తీసుకొని 2 రోజుల నుంచి తీసుకెళ్తాను. నాకు సర్దటానికి తీరిక లేదు, అందుకని చెప్పేసి నేను అన్నీ ఉతికేసి ఇక్కడ వేసేసాను. ఇవన్నీ మడత పెట్టలేదన్నమాట, ఇవన్నీ మడత పెట్టాలి. ఈ బీరువా మటుకు మొన్నటిదాకా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నదనమాట, చెక్క బీరువా. మా ఫ్రెండ్ నాకు అంటే 14,000 బీరువాని దీన్ని నాకు 8,000కి ఇచ్చింది ఈ బీరువా నాకు, చెక్క బీరువా. ఇది మనకి టేక్ చెక్కతో చేశారు, వాళ్ళ ఆయన ఈ వర్క్ చేస్తారనమాట, నాకు చేసి ఇచ్చారు. అది చాలా గట్టిది, బరువుగా ఉంటుంది బీరువా, మనకి ఇబ్బంది లేదు. ఇనప బీరువా ఇంతకుముందు తీసుకుంటే ఆ బీరువా పైనుంచి మూడో పోల నుంచి పడిపోయి అంతా పగిలిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మళ్ళీ నేను క్లీన్ చేశాను. మళ్ళీ ఇదంతా ఏదో లోపల నుంచి చెక్క పొడి ఇదంతా చూడండి, ఇదంతా పడింది. మొన్న ఈ మధ్య అంతా నేను తీసుకురాకపోతే మొన్న సందు అక్కడ ఇంట్లో ఉంటే వానొచ్చి కొంచెం తడిసిపోయింది.
అట్లని ఈ బీరువా ఇప్పుడు మళ్ళీ తుడిచి మళ్ళీ బీరువాకి అంతా నేను సర్దాలి ఈ బట్టలన్నీ. పని లేదు పని లేదు, ఈమెకేముందిలే వీడియోలు తీస్తుంది అనుకుంటారు. మనకి ఎందుకు ఫ్రెండ్స్, మనకి మస్తు పని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఊడవాలి, తుడవాలి, మళ్ళీ నాకు పూజ టైం ఉంటుంది, మళ్ళీ నేను స్నానం చేసుకోవాలి. ఇప్పటికీ 9:20 నిమిషాలు ఎంత అవుతుంది టైము, ఎంత ఊడవాలి, ఎంత పని ఉంటుంది ఫ్రెండ్స్. మనకి లేదు లేదు అనుకుంటారు, వీడియోలు తీసుకుంటారు. చాలామంది ఏమన్నా భర్త ఏమన్నా పని చేస్తే ఒకవేళ వీడియో పెట్టానంటే అదేమంటున్నారు, భర్త చేత చేయిస్తున్నావా అది ఇది అంటున్నారు. హెల్ప్ చేస్తే ఏం తప్పులేదు ఫ్రెండ్స్, మనకి అన్ని హెల్ప్ చేయొచ్చు. భర్త అన్నప్పుడు హెల్ప్ చేయొచ్చు. మనకి ఎవరు చేస్తారు, మనకు ఆడపిల్లలు లేరు కాబట్టి లేని వాళ్ళకి నేను అంటుంది, భర్తనే చేయాలి కదా మనకి. ఎంత ఇంత పని ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ బయటగా నేను ఒక్కదాన్ని ఇదంతా ఊడ్చుకోవాలి. నిన్న శుక్రవారం కాబట్టి నేను అంత కడ బూదించుకున్నాను. ఇదిగో ఈ రోజైతే మళ్ళీ శనివారం మళ్ళీ ఊడ్చి మళ్ళీ ముగ్గు పెట్టుకున్నాను. ఈ గల్లీ అంతా ఊడవాలి, అక్కడ కానీ బయట కానీ ఊడ్చి ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఏమనుకుంటారు, అమ్మ ఈమెకేం పని లేదు అది అని. ఎంత పని ఉంటుంది లేడీస్ అన్నప్పుడు. ఎక్కడ కానీ ముగ్గు పెట్టుకున్నాను అనమాట. ఇదంతా ఊడవాలి, ఇదంతా కడగాలి. 2 బకెట్లు అయితే మనకి పైపు ఎక్కడ దాకా రాదు, ఈ పైపులో గురించి నీళ్ళు రావు. ఇదంతా ఊడ్చుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి. ఇవన్నీ మనకి లేదు లేదు పని అనుకుంటారు కానీ మస్తు పని అయితే బాగుంటుంది. ఇప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ బాసాలు కడిగేసి ఇలా ముగ్గు పెట్టుకొని, ఎంత కష్టం ఇంట్లో పని లేడీస్కి ఉండదు అనుకుంటారు కానీ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇవన్నీ సర్దినాక మళ్ళీ ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను. మనం ఎంత పని చేస్తున్నామో. మళ్ళీ పాలు కాగబెట్టాలి, అన్ని పనులు ఉంటుంది, తలస్నానం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, మస్తు పని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను అన్నీ సర్దినాక బట్టలన్నీ మళ్ళీ మీకు ఒకసారి అయితే నేను అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరందరి సర్దుకుంటూ, మీరందరికీ కష్టం ఉంటుంది లేడీస్కి, మనందరికీ కష్టం ఉంటుంది, ఎవరికి లేదని కాదు, అందరికీ పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉంటే లేదు లేదు అనుకుంటారు కానీ మనకు అంతా ఉంటుంది. ఏముంటుంది ఇంట్లో కూర్చుంటుంది అని కూడా మస్తు పని అయితే ఉంటుంది. ఇవన్నీ సర్దుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పని అయితే పూర్తిగా అయిపోయింది. బాసాలు కడగడము, సింకు శుభ్రం చేసేసుకోవటం అంతా అయిపోయింది. మనకి లాస్ట్న పూజగానే అయిపోయింది అనమాట. పూజగానే చేసుకున్నాము, పని అంతా అయిపోయింది. బయట అంతా ఊడవటము, తుడవటము, పొద్దులు వచ్చి చాయ్ పెట్టుకోవటము అంతా అయిపోయింది. మన సింకులో కానీ సామాన్లు చాలా ఉన్నాయి కదా, మొత్తం అయితే కడిగేసుకున్నాను. మొత్తం కడిగేసుకున్నాను, ఇల్లంతా శుభ్రం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇగో సింక్ దగ్గర ఉండే సామాను మొత్తం కడిగేసుకున్నాను మొత్తము. ఇక్కడైతే ఏం లేవు, ఖాళీ. ఇదిగో పాల గిన్నె ఒకటే ఏడు ఉంది అనమాట. ఏడ పాలు అయితే కాగబెట్టేసుకున్నాను. అన్నం అంతా ఉంది, పప్పు ఉంది అనమాట. ఇగో సామాన్ అయితే చూడండి ఫ్రెండ్స్, సామాన్ కానీ ఇక్కడ అంతా కడిగేసేసుకున్నాను, సెల్ఫ్లో పెట్టేసుకున్నాను అనమాట. అంతా కడిగేసుకున్నాను. ఎంత పని ఉంటే ఫ్రెండ్స్ ఇదంతా కడిగేసుకున్నాను. మనకైతే బెడ్రూమ్లోకి వెళ్దాం రండి.
మా ఫ్రెండ్ అంటుండేది, మంచి వీడియో పెట్టు, కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వీడియో అన్న పెట్టు అని అంటుండేది. అందుకని చెప్పేసి ఎలా అందుకే ఈరోజు నేనైతే ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. ఎలా నేను నా బట్టలన్నీ ఇక్కడ కుప్పబడి ఉన్నాయి కదా, ఊరు నుంచి వచ్చి చాలా రోజుల నుంచి, అంటే 2 రోజులు అవుతుంది నేను ఊరు నుంచి వచ్చి, 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఇక్కడే పడి ఉన్నాయి బట్టలన్నీ. ఉతికేస్తున్నా ఒక మూలకేస్తున్నా, ఉతికేస్తున్నా మూలకేస్తున్నాను. అవన్నీ నేను సర్దుకోలేదన్నమాట ఊరు నుంచి వచ్చిన కానీ. ఇప్పుడైతే నేనైతే సర్దుకున్నాను. మీరైతే చూడండి ఫ్రెండ్స్, మీరైతే చూడండి. ఇక్కడంతా కింద అన్ని బట్టలు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ సెల్ఫ్లో కానీ అంతా తీసేసుకున్నారు కదా మా పిల్లలు, ఇవన్నీ కానీ క్లీన్ చేసేసుకుని మొత్తం నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ మడత పెట్టుకున్నాను అనమాట. అందుకని కొంచెం వీడియో కొంచెం పెద్దగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బీరువా కానీ చూడండి, బీరువాలో కానీ అన్ని బట్టలు అయితే పెట్టేసుకున్నాను. ఒక్కదాన్ని తీసుకోవాలంటే <laughs> నాకు అవుతలేదు, ఒక చేతితో పట్టుకునే తీయాల్సి వస్తుంది మీకు అందరు చూపించాలంటే. ఇక ఫ్రెండ్స్ ఈ బట్టలన్నీ మడత పెట్టేసింది మా పిల్లలు, మా ఆయన అనమాట. కింద దాకా వాళ్ళే పెట్టాను, ఇవన్నీ వాళ్ళే అనమాట. సర్ది పెట్టేసుకున్నాను, బీరువా కానీ కంప్లీట్ చేసేస్తున్నాను. అక్కడంటే ఇంకా నా బట్టలే ఉంటాయి అనమాట. దాని చెక్క దాంట్లో ఆ సెల్ఫ్లో ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కావాలంటే చూడండి, అదిగో ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, మొత్తం మన ఆ రోజు ఎట్లున్నాయి బట్టలన్నీ ఉన్నాయి అనమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, ఇక్కడంతా క్లీన్ చేసేసుకున్నాను, నీట్గానే పెట్టేసుకున్నాను అనమాట. నా చేతని కాడికి ఫ్రెండ్స్, నా చేతని కాడికి నేనైతే పెట్టేసుకున్నాను. నాకైతే <laughs> ఎక్కువ అంటే చేత కాదు. ఇప్పుడైతే ఈ చీర అయితే గ్రీన్ బ్లూ కలర్ కలిసి అయితే ఏదైతే కట్టుకున్నాను. వేరే అమ్మ ఇది కుట్టింది కానీ సరిగ్గా కుట్టలేదు జాకెట్ అయితే. ఇలా ఈ బ్లూ చీర ఈ గ్రీన్ కలిసి అయితే తీసుకున్నాను. ఇగో ఈ కమ్మలు అయితే ఈరోజు పెట్టుకున్నా. కొన్ని రీల్స్ అనేది ఇద్దామని యూట్యూబ్లో. మన ఛానల్ అందరూ కంపల్సరీ చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ దండ అయితే నేను ఈరోజు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ దండ పెట్టుకుందాం అనుకున్నాను. ఇది కానీ ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇది వీటి కమ్మలు కానీ ఉన్నాయి, అవి నేను అవి పెట్టుకోలేదు. ఇదైతే పెట్టుకుందాం అనుకున్నాను. ఇది బాగుంటుందా ఫ్రెండ్స్? నాకైతే నా వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నేను అన్నం కానీ తినలేదు, ఇప్పుడు తినాలి, 12 అవుతుంది. ఇంక నేను ఈ వీడియో పెట్టి తిందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియో పూర్తిగా చూడండి. చాలామంది అయితే నీకేం పని ఉంటుంది, నీకేం పని ఉంటుంది అనుకుంటారు. మనకైతే మస్తు పని ఉంటుంది. మనకి ఎక్కువ శాతము మనకి పని అంటే లేడీ ఎవరికైనా ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏం పని లేదనుకుంటా కానీ పని అయితే ఉంటుంది. మగవాళ్ళు ఏం చేస్తారు ఫ్రెండ్స్, వాళ్ళు తింటారు వెళ్తారు. ఎప్పుడో ఒకసారి హెల్ప్ చేసినందుకే మస్తు ఇంట్లో ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ ఏమంటున్నారు, మగ మనిషి చేయిస్తున్నావా, మగ మనిషి చేస్తున్నాడా, అది కడుగుతున్నాడా, ఇది కడుగుతున్నాడా అని పేరైతే అంటున్నారు. మరి ఎవరు చేస్తారు ఫ్రెండ్స్? మనకైతే లేడీస్, మనకైతే ఆడపిల్లలు లేరు. అందుకని చెప్పేసి మనకి ఆడపిల్లలు లేరు కాబట్టి మనకి మగపిల్లలు ఉన్నారు కాబట్టి మనకేంటంటే ఇంకా మనకి తప్పదు, మనం చేసుకోవాలి. మగపిల్లలు చేయరు. మా ఆయన కొంచెం హెల్ప్ చేస్తేనే కుళ్ళుకొని చేస్తున్నారు. అయినా నేను అయినా పట్టించుకుని మా ఫ్రెండ్సే కదా వాళ్ళందరూ అనేది, కానీ నేనేం పట్టించుకోవట్లేదు. ఇంట్లో అయితే కంప్లీట్ అయిపోయింది పని ఎంత అయితే. ఇప్పుడు ఇంకెప్పుడు నేను అన్నం తినాలి, ఎప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కొంచెం, దాంతో నేను టాబ్లెట్లుగా సరిగ్గా వేసుకోవట్లేదు టయానికి. అది ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి. పని లేదు పని లేదని అందరూ ఎగతాళి చేస్తుంటారు. మా ఆయన చేసినా కానీ మా ఆయన అయితే మేస్త్రి పని అయితే చేస్తారు ఫ్రెండ్స్. మా ఆయన మేస్త్రి పని అయితే చేస్తారు. మా ఆయన అయితే ఇంకా ఏ పనికి ఆయన డ్యూటీలు పోయేది ఏదైనా మా పిల్లలు కానీ ఏదో ఇంకో మా పిల్లలు చేసే వర్క్ కానీ మీకు చెప్తాను. మా కష్టాలు ఇంకా చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను. మా వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కువ లాంగ్ అయిపోతుంది వీడియో. సరే, ఉంటా ఫ్రెండ్స్.